విజయవాడ రైల్వే స్టేషన్లో తాజా పరిస్థితిని మా ప్రతినిధి రమణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం కారణంగా తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. వర్షాల కారణంగా పలు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున వాగులు అలాగే నదులు వంకలు అన్ని పొంగి పొర్లుతున్నాయి. దీనివల్ల రోడ్లపై నీరు రావడం అలాగే రైల్వే ట్రాకులు కొట్టుకుపోవడం వల్ల రవాణా వ్యవస్థ పూర్తిగా స్తంభించిపోయినటువంటి పరిస్థితి ఉంది. చూస్తే కనుక ఇటు హైదరాబాద్ అలాగే ఇటు విజయవాడ తదితర ప్రాంతాలకు వచ్చేటటువంటి రైళ్లన్నీ కూడా దాదాపు నిలిచిపోయాయి. భారీ వర్షాల కారణంగా వరంగల్ జిల్లా కాజీపేట సమీపంలో రైల్వే ట్రాక్ దెబ్బతినడంతో దాదాపు హైదరాబాదు విజయవాడ వైపు వచ్చేటటువంటి మొత్తం 30 రైళ్లు రద్దు చేశారు. అదేవిధంగా 50 రైళ్ల వరకు దారి మళ్లించి నడుపుతున్నారు. వీటి కారణంగా ఇటు ఒక్కసారిగా రైళ్లన్నీ కూడా రద్దు కావడంతో ప్రయాణికులైతే ఇబ్బందులు పడుతున్నారు. విజయవాడ రైల్వే స్టేషన్లో ప్రస్తుతం మనం ఉన్నాము. ఈ రైళ్లు ఒక్కసారిగా రద్దు కావడంతో ఇక్కడ ప్రయాణికులందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంటే తాము వెళ్లేందుకు సరైనటువంటి సదుపాయాలు కల్పించడం లేదని చెప్పేసి వాళ్ళు ఇక్కడ ఉన్న సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా తాము వెళ్లాల్సిన రైలు ఉందా లేదంటే రద్దయిందా, దారి మళ్లించి ఏమైనా నడుపుతున్నారా, ఏ సమయానికి రైలు వస్తుంది అనేటువంటి విషయాలపై కూడా ఇక్కడ ఉన్నటువంటి హెల్ప్ లైన్ల ద్వారా అడిగి తెలుసుకుంటున్నారు. ఇక్కడ సిబ్బందిని దక్షిణ మధ్య రైల్వే ఏర్పాటు చేసి వారందరూ కూడా ప్రయాణికులు అడిగినటువంటి సమాచారాన్ని అందరినీ కూడా వారిని తెలియజేస్తుంది. ప్రధానంగా చూస్తే కనుక ఇటు హైదరాబాద్కు ఇటు ఉభయ గోదావరి జిల్లాలో శ్రీకాకుళం, విజయనగరం, గుంటూరు తదితర జిల్లాల నుంచి మొత్తంగా పెద్ద ఎత్తున రోజు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా దాదాపు 100 పైనే రైళ్లు ఈ మార్గంలో రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. నిన్న రాత్రి నుంచి నిన్న అలాగే ఈ రోజు రేపు కూడా మొత్తం కలిపి ఈ మార్గంలో ప్రధానంగా వరంగల్ జిల్లా కాజీపేట వద్ద ట్రాక్ కొట్టుకుపోయినటువంటి పరిస్థితుల్లో ఈ మార్గంలోనే మొత్తం 30 రైళ్లను ఇప్పటివరకు రద్దు చేశారు. అదేవిధంగా రేపు కూడా ఇటువైపు వెళ్ళేటటువంటి రైళ్లను కూడా కొన్ని రద్దు చేయడం జరిగింది. దీని కారణంగా ఇటు వెళ్ళలేని పరిస్థితుల్లో చాలా మంది ప్రయాణికులైతే ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ సిబ్బందితో ఆగ్రహం వ్యక్తం చేసి తమకు ప్రత్యామ్నాయంగా తగిన ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కూడా వారు అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. విజయవాడ రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. చూస్తే కనుక ఇటు చాలా మంది ప్రయాణికులందరూ కూడా ఇక్కడ తాము వెళ్లాల్సిన రైలు రద్దు కావడంతో గంటల తరబడి స్టేషన్ ప్రాంగణంలోనే వేచి చూస్తున్నారు. తాము వెళ్లాల్సిన రైలు ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితుల్లో కానీ వెళ్లేందుకు కూడా తగిన సదుపాయాలు లేకపోవడంతో వారంతా ఇక్కడ ఉంటూ అవస్థలు పడుతున్నారు. చిన్నపిల్లలతోనూ అలాగే వృద్ధులు, వికలాంగులు తదితర వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా చాలా రైళ్లు ఇటు ట్రాక్ దెబ్బతిన్న కారణంగా అలాగే భారీ వర్షాల కారణంగా పలు ప్రాంతాల్లో రైల్వే శాఖ అధికారులు రైళ్లను కొంత వేగం తగ్గించి కూడా నడుపుతూ ఉంది. కొన్ని కల్వర్ట్లు ఉన్న చోట అలాగే వాగులు, వంకలు క్రాసింగ్ల వద్ద కూడా తగిన తనిఖీలు నిర్వహిస్తూ కొంత నిదానంగా నెమ్మదిగా రైళ్లను నడుపుతుంది. ఈ కారణంగా చాలా రైళ్లను కూడా కొంత ఆలస్యంగా నడుస్తూ ఉన్నాయి. ఇటువైపు ఉత్తరాంధ్ర అలాగే ఉభయ గోదావరి జిల్లాల వైపు వెళ్ళేటటువంటి వారు చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. సార్ చెప్పండి, ఎట్లా ఇబ్బంది పడుతున్నారండి రైళ్ల రద్దుతో?
చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ప్రయాణం నేనైతే నైట్ 9:30కు వచ్చాను ఇక్కడికి తమిళనాడు బండికి. ఇప్పటికీ అది రాయనపాడులోనే స్టేలో ఉంది. ఇట్లా వెళ్ళే బండ్లు పోవట్లేదు, అట్ల నుంచి చెన్నై నుంచి వచ్చే బండ్లు రాకపోకలు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ ప్రయాణికులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. నైట్ అసలు ఇక్కడ కూర్చునేదానికి కూడా స్థలం లేని పరిస్థితుల్లో ఉన్నారు ఈ వర్షాభావం వల్ల.
ఇక్కడ సమాచారం ఇస్తున్నారా? హెల్ప్ లైన్ ఏర్పాటు చేశారు కదా, ఇక్కడ సిబ్బంది సమాచారం
హెల్ప్ లైన్ చేస్తున్నారు వాళ్ళు, పాపం బాగా కొంచెం కోఆపరేట్ చేస్తున్నారు ప్రయాణికులతో. బట్ కొందరు ఏమంటే ఇంకా వాళ్ళ ఆత్రం తట్టుకోలేక కొందరు ఏదో కొంచెం మాట్లాడుకుంటున్నారు.
మీరు ఎట్లా ఇబ్బంది పడుతున్నారు సార్? ఎప్పటి నుంచి మీరు రైళ్ల కోసం వెయిట్ చేస్తున్నారు?
నిన్న 8 గంటలకు కరీంనగర్ ట్రైన్ ఎక్కాము. మా కరీంనగర్ ట్రైన్, తిరుపతి కరీంనగర్ ట్రైను వచ్చాము. తెనాలిలో 1:30 2 గంటల మధ్యలో ఆగింది. ఆగిన తర్వాత మేము ఏమనుకున్నాం, మాకు వరంగలే వచ్చిందని మేము అనుకున్నాం. ఇంకా ఎవరిని అడిగితే ఇది తెనాలిలో ఉన్నది అంటే ఏం కారణాలు అంటే అక్కడ ఎవరు చెప్పేవాళ్ళు లేరు. అసలు వాస్తవం ఏదైనా మాకు నోటీసో లేకపోతే మెసేజో ఏదైనా డ్యూటీ ఏదో ప్రాబ్లం జరిగినప్పుడు కనీసం మెసేజ్, ఆధునిక టెక్నాలజీ ఈ భారతదేశంలో కనీసం ఒక వరద పడితే ముందు వరద పడుతుంది, కనీసం ఇక్కడ ఆగిపోవాలనే టెక్నాలజీ కూడా మనం ఇంకా సంపాదించలే. అంత లంచాల వ్యవహారం అది జరిగింది. కానీ ఇప్పుడు మేము మళ్ళీ ఏం చేశారు, తెనాలి నుంచి మమ్మల్ని తీసుకొచ్చి విజయవాడలో వేశారు. విజయవాడలో వేసేసి ఇక్కడ మీ ట్రైన్ ఇక్కడ నుంచి క్లోజ్, మీరు ఏ ట్రైన్లోనే వెళ్ళండి, మీరు ఏ బస్సుల్లో వెళ్ళండి, మీ ఇష్టం వచ్చిన రూట్లో వెళ్ళండి అన్నారు. మాకు మాత్రం రిఫండ్ ఇచ్చారు. రిఫండ్ ఇవ్వడం ముఖ్యం కాదు. ఇక్కడ నుండి ఏం చేయాలంటే ఇప్పుడు కరీంనగర్ పోయే బాధ్యత మేము ప్రయాణికులం ఎక్కువ ఉన్నాం. దీన్ని ఏం చేయాలంటే ఇక్కడ నుంచి మాకు సికింద్రాబాద్కు ట్రైన్ వేసి ఈ సికింద్రాబాద్ నుంచి మాకు కరీంనగర్కు వరంగల్ వరకు ట్రైన్ వేస్తే మాకు ఎందుకు కరీంనగర్ వెళ్ళే దారి ఉంది కాబట్టి దాన్ని ఇక్కడి నుంచి డైవర్ట్ చేసి సికింద్రాబాద్ తీసుకెళ్ళి సికింద్రాబాద్ నుంచి వరంగల్ పోయి వరంగల్ నుంచి పెద్దపల్లి కరీంనగర్ పోవచ్చు. మేము చాలా మంది మొత్తం కరీంనగర్ మా కరీంనగర్ ప్రయాణికులం ఉన్నాము. దాదాపు నిజంగా చెప్తున్నా. ఇంకొకటి ఏంటంటే ఇట్లాంటి కార్యక్రమం ఇట్లాంటి జరిగినప్పుడు ఆల్టర్నేటివ్ ట్రైన్లు ఈ ప్రయాణికులకు ఏర్పాటు చేసే బాధ్యత సెంట్రల్ గవర్నమెంట్కి ఉండాలి. ఒకవేళ రిఫండ్ మాకు ముఖ్యం కాదు, మేము రిఫండ్తో కావాలని అనుకోవడం లేదు, కానీ ఈ రిఫండ్ అయినా ఇదే ట్రైన్ పెట్టి ఒక ట్రైన్ పెట్టేస్తే మాకు బాగుంటుందని మేము అనుకున్నాము. కానీ ఏదో లేదు. ఇంకా కొంచెం సదుపాయాలు కల్పిస్తే మంచిగా ఉంటుంది. ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలియజేయాలి.
ఎట్లా ఇబ్బంది పడుతున్నారు?
నేను ఒక ఆర్మీ సోల్జర్ని. రేపు నాకు ఢిల్లీ నుంచి శ్రీనగర్కి ఫ్లైట్ ఉంది, కానీ ఆ టైంకి ఇప్పుడు ట్రైన్ పోవట్లేదు, ఢిల్లీకి ట్రైన్లే లేవు. నేను ఆ ఫ్లైట్ ఎలా అందుకోవాలి? ఒక చిన్న వేరే వేరే దారి ఉంటుంది కదా. కమ్సే కమ్ నేను రాత్రి 1 నుంచి స్టేషన్లోనే ఉన్నా, ఇప్పుడు 11 అవుతుంది, మళ్ళీ 1 అవుతుంది, 12 గంటలు ఇక్కడ వేస్ట్ చేశాను. అదే మాకు ముందే చెప్పింటే మేము వేరే రూట్ చూసుకునే వాళ్ళం కదా. ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఇప్పుడు ఇంకో ఫ్లైట్ చేయించుకోవాలి, మళ్ళీ ఇక్కడ నుంచి హైదరాబాద్ పోవడానికి కూడా ఒక ట్రైన్ లేదు. కమ్సే కమ్ హైదరాబాద్కి వెళ్తే అక్కడ నుంచి ఇంకో ఫ్లైట్ చేసుకుంటాం మేము. డబ్బులు పెట్టడానికి ఇబ్బంది లేదు, రిటర్న్ అమౌంట్ రావాల్సిన అవసరం కూడా లేదు. కానీ కమ్సే కమ్ ఒక ట్రైన్ ఎక్స్ట్రా ఒకటి పెట్టి సికింద్రాబాద్ వరకు పంపించండి మమ్మల్ని, మిగిలింది మేము చేసేసుకుంటాం.
డబ్బులు అవసరం లేదు మాకు, కమ్సే కమ్ వెళ్ళాలి కదా, రేపు డ్యూటీకి వెళ్ళాలి.
ఆల్టర్నేట్
అక్కడ మేము కూడా జాబ్ చేయాలంటే అక్కడ డ్యూటీకి వెళ్ళాలంటే కమ్సే కమ్ టైంకి వెళ్ళాలి కదా, మాకు కూడా కొన్ని రూల్స్ ఉంటాయి. లేట్గా పోతే ఎలా?
మీరు చెప్పండి, ఎట్లా ఫ్యామిలీతో ఎట్లా ఇబ్బంది పడుతున్నారు? స్పెషల్ ట్రైన్లు ఏమైనా ఏర్పాటు చేశారా రైల్వే అధికారులు? మీరు ఏం డిమాండ్ చేస్తారు?
ఎలాంటి స్పెషల్ ట్రైన్స్ లేదు. వేరే ట్రైన్లను మళ్లించారు. అదే మా కరీంనగర్ ట్రైన్ రద్దు చేసిరు. అదే కరీంనగర్ ట్రైన్ను సికింద్రాబాద్ వెళ్ళినట్టయితే మేము అక్కడ బస్సు కానీ వేరే సౌకర్యాలు ఆడ మాకు అందుబాటులో ఉండేటి. అట్లాంటి పరిస్థితి లేకుండా క్యాన్సిల్ చేసి డబ్బులు ఇస్తే, డబ్బులు కాదు ముఖ్యం, ఇప్పుడు మేము ప్రయాణం ఎట్లా చేయాలి, ఎట్లా చేరుకోవాలి ఇంటికి అనే బాధలు ఉన్నాం.
ప్రైవేట్ వెహికల్ అడిగితే వాళ్ళు విపరీతమైన రేటు చెప్తున్నారు.
ప్రైవేట్ వెహికల్ ఒక కారు అడిగితే మాకు కరీంనగర్కు 1200, 12,000, 13,000 అడిగిండు. మేము ఈ పరిస్థితిలో డబ్బులు పోయి అన్నీ ఓడగొట్టుకొని వస్తున్నాం. కానీ ఇక్కడ మాకు ఇబ్బంది చాలా ఉన్నది. ఏదన్నా మార్గం ఏర్పాటు చేస్తేనే బాగుండని మేము బస్సులు కూడా లేవు, బస్సులు
బస్సులు ఉన్నాయా దగ్గర నుంచి ఏమన్నా?
ఇక్కడ బస్సులు లేవు.
లేవు. అక్కడ ఆ బస్సు కన్సల్టెంట్ ఫోన్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేస్తలేరు. కార్లు అడిగితే ఆ రేటు అసలు ఏమైపోయే పరిస్థితి ఉన్నది ఇక్కడ మేము. కాబట్టి మాకు ఏదైనా మార్గం ఏర్పాటు చేయాలనేది మేము అందరం కోరుకుంటాం.
కానీ వివిధ
రైల్వే వారిని.
ఇప్పుడు మీరు హైదరాబాద్ వెళ్ళాలా?
హైదరాబాదు కరీంనగర్కి వెళ్ళాలండి. మా ట్రైన్ రద్దు చేసిర్రు. దానికి మార్గం ఏదన్నా ఒకటి అరేంజ్ చేస్తే బాగుండు. అట్లాంటి పరిస్థితి లేకుండా డబ్బులు ఇచ్చేసి మేము ఆన్లైన్ బుక్ చేసినాం. మాకు ఆన్లైన్లో 15 రోజులకు 20 రోజులకు డబ్బులు పడతాయట. ఇప్పుడు మాకు డబ్బులు లేవు. ఈ విజయవాడలో మాకు ఎవరు తెలియదు. ఏం చేయమంటారు చెప్పండి.
ఎట్లా మీరు ఎట్లా ఇబ్బంది పడుతున్నారండి? ఎందుకు మీరు ఇందాక సిబ్బందితో కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు? ఎందుకు మీ వచ్చిన సమస్య ఏంటి?
మేము నైట్ 11 గంటలకు వచ్చామండి. మేము బెంగళూరు వెళ్ళాలి. 11 గంటలకు వచ్చాం. 2:15 ట్రైను. 2:15 నుంచి చూపిస్తుంది, ఇక్కడ ఖమ్మం దగ్గర ఉందని చూపిస్తుంది. ఎవరిని అడిగి వస్తుంది వస్తుంది చెప్పి ఇంతవరకు ఎవరు చెప్పలేదు. మార్నింగ్ సరే మళ్ళీ అడిగి కౌంటర్లో అడిగాం, ఆ ట్రైన్ మరి వస్తుందో లేదో ఒక గంట రండి అని చెప్పారు. మళ్ళీ 8 గంటలకు వెళ్ళాం. 8 గంటలకు అడిగితే అదే చెప్పారు. మళ్ళీ వచ్చి అడిగాం. ఇప్పుడు ఇది లొకేషన్ చూస్తే చూపించింది ఇక్కడ వరకు వస్తుందని, 10:30కు వస్తుందన్న. మళ్ళీ చూస్తే ఇప్పుడు లేదు, రోడ్డు మళ్ళించారని చెప్తున్నారు. దీంట్లోనూ తేడా ఒక్కలో లొకేషన్.
మరి ఏం చేయాలి మీకు ఏం చేస్తే మీకు
ఇప్పుడు మేము ఇప్పుడు బెంగళూరు వెళ్ళాలని మా కొడుకు కాపురం ఆయన నడవలేడు. అక్కడ పేటపారం నైట్ 11 నుంచి కూర్చున్నాడు. ఇప్పుడు మేము ఎట్లా వెళ్ళాలి?
అంటే ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ పెట్టారా?
అసలు అడిగితే చెప్పట్లే, అసలు ఎక్కడికి ఎటు వెళ్ళాలి కూడా మాకు తెలియదు. ఇప్పుడు అదే అడిగితే వాళ్ళు చెప్పట్లే, మీరు బోర్డు చూసుకొని మమ్మల్ని అడగొద్దు అంటారు. బోర్డు మాకు చదువు రాదు, బోర్డు చూసి బోర్డు
సరే, అంటే చాలా చాలా చోట్ల ట్రాకులు తెగిపోయిన పరిస్థితి ఉంది కాబట్టి ఆల్టర్నేటివ్గా బస్సులు అరేంజ్ చేస్తే బాగుంటుంది అంటున్నారు, మీరేమంటారు?
అవును బస్సులు దొరకాలి కదండి, మాకు బస్సులు దొరకాలి కదా. ఇప్పుడు ఆల్రెడీ 12 గంటల పైన అయింది మీ ఇక్కడికి వచ్చేసి. మళ్ళీ తర్వాత మళ్ళీ మేము బస్సుకి వెళ్ళాలంటే బస్సు దొరకాలి, మేము మళ్ళీ అక్కడికి వెళ్ళాలి. ఆయన నడవలేడు, మా కొడుక్కి డిస్ ప్రాబ్లం అయింది, నడవలేడు. ఇప్పుడు ఈ మెట్లు దిగి అక్కడికి అక్కడికి ఇక్కడ రావాలంటే ఇబ్బంది పడుతాం, మేము నడవలేకపోతున్న పరిస్థితి. ఇప్పుడు మేము ఎట్లా పోవాలి?
మీరు చెప్పండి, ఎట్లా పిల్లలతో ఎట్లా ఇబ్బంది పడుతున్నారు? చిన్న పిల్లలతో వచ్చారు, మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఎట్లా ఇబ్బంది పడుతున్నారు?
లాంగ్ వెళ్ళే ట్రైన్స్ అన్ని ఢిల్లీకి వెళ్ళాలండి. లాంగ్ వెళ్ళే ట్రైన్స్ అన్నీ కూడా డైవర్ట్ చేస్తారు ఇక్కడ నుంచి. ఎక్కడి నుంచి ఏమనంటే చీరాలు వెళ్ళండి, బాపట్ల వెళ్ళండి, అక్కడి నుంచి వైజాగ్ వెళ్తుంది నాన్ స్టాప్ అని చెప్తున్నారు. నేను చెప్పేది ఏంటంటే మీరు వైజాగ్ వెళ్ళాలంటున్నారు కాబట్టి బెజవాడ నుంచి వైజాగ్కి నాన్ రిజర్వేషన్ కోచెస్ వేస్తే కనీసం బెజవాడకి వెళ్తే వైజాగ్ వెళ్తే అక్కడి నుంచి ఉన్న ట్రైన్లు పట్టుకుంటారు. మీరేం లేదు మేము డైవర్ట్ చేసాం కాబట్టి మీరు ముందుకన్నా వెళ్ళండి, లేదంటే వైజాగ్ కన్నా వెళ్ళండి, అది కరెక్ట్ కాదు కదా. మీరు అన్నట్టుగా వైజాగ్ డైవర్ట్ చేశారు, ఒక జనరల్ కోచ్ వేసేసి వితౌట్ రిజర్వేషన్ కింద వైజాగ్ పంపించండి, లేదా సికింద్రాబాద్ పంపించండి, ఇటేమో చెన్నై కానీ ఎటైనా పంపిస్తే ఫర్దర్గా వాళ్ళు వెళ్ళాల్సిన చోటకి వాళ్ళు వెళ్తారు. అంతేగాని మేము ఉన్న చోట ఉన్నాం, ఓకే మీరు ఆ డైవర్ట్ చేసుకుని వెళ్ళండి, మేము డైవర్ట్ చేసాం కాబట్టి అని చెప్పి బోర్డు రాస్తారు. నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒక జనరల్ కోచెస్ వేసి మెయిన్ స్టేషన్స్కి కవర్ చేస్తే అందరికి కూడా యూస్ఫుల్గా ఉంటుంది. Thank you.
ఇది పరిస్థితి. మొత్తంగా చూస్తే కనుక విజయవాడ రైల్వే స్టేషన్లో దాదాపు వందలాది మంది ప్రయాణికులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. నిన్నటి నుంచి ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. అయితే ప్రయాణికులందరూ కూడా కేవలం సమాచారం, రద్దయినటువంటి రైళ్ల సమాచారం ఇవ్వడమే కాకుండా ఇస్తున్నారు. అలా కాకుండా ఆల్టర్నేటివ్ అంటే ప్రత్యామ్నాయంగా తగిన బస్సులు ఏర్పాటు చేయడం, లేదంటే కనుక అన్రిజర్వ్డ్ కోచ్లతో స్పెషల్ ట్రైన్ను నడపాలని చెప్పేసి వాళ్ళందరూ డిమాండ్ చేస్తున్నారు. ప్రత్యేకించి ఇటు ఇప్పుడు కాజీపేట వద్ద ట్రాక్ దెబ్బతినడంతో ఇటు ఖమ్మం వైపు రైళ్లు ఏవీ తిరగడం లేదు. మొత్తం 30 రైళ్లు రద్దు చేశారు, పలు రైళ్లను డైవర్ట్ చేశారు. ప్రస్తుతం నల్గొండ మీదుగా, పగిడిపల్లి మీదుగా హైదరాబాద్కు కొన్ని రైళ్లు నడుపుతున్నారు. అయితే ఆ మార్గంలోనే ప్రత్యేకించి అన్రిజర్వ్డ్ బోగీలతో ప్రత్యేక రైళ్లు విజయవాడ నుంచి ఏర్పాటు చేసి తమ కష్టాలు తీర్చాలని ప్రయాణికులు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. ఇది విజయవాడలో రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ శేషుబాబుతో కలిసి వెంకటరమణ, ఓ2 స్టూడియో.